నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనంగా మారినటువంటి కల్తీ నెయ్యి కేసు, అలాగే పరకామణి చోరీ రెండూ కూడా కలియుగ ప్రత్యక్ష దైవం, ముఖ్యంగా స్వామివారి ఆలయంలో ఆ క్షేత్రంలో జరిగినటువంటి అపచారాలు అనేటువంటి విమర్శలు పెద్ద ఎత్తున వస్తున్నటువంటి క్రమంలో ఏవైతే గనక తమపై మీడియాలో వస్తున్నటువంటి కథనాల్ని నియంత్రించాలి, మీడియాని నియంత్రించండి అంటూ వైసీపీ నేతలు, ముఖ్యంగా టీటీడీ బోర్డు చైర్మన్గా చేసినటువంటి వైవి సుబ్బారెడ్డి కోర్టును ఆశ్రయించడం, మరి కోర్టులో కూడా ఎదురుగాలు వీచినటువంటి పరిస్థితి. ఒకవైపున చేయాల్సినటువంటి అపచారాలన్నీ చేసి ఈ రోజున తమపై మీడియాలో వస్తున్నటువంటి కథనాలు తమ ప్రతిష్టకు భంగం వాటిల్లుతున్నాయంటూ వైసీపీ నేతలు పెడుతున్నటువంటి గగ్గోలు విమర్శలు పాలవుతోంది. మరి ఈ రకమైనటువంటి వ్యవహార శైలిని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
హిందువులు ముఖ్యంగా స్వామివారి భక్తులు ఎంతో పవిత్రంగా ఆరాధించేటువంటి tirumala క్షేత్రంలో గడిచిన 5 ఏళ్లు అనేక అపచారాలు చేశారు. దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా మలిచారు. ఇప్పుడు ఆ కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి కేసు, అది న్యాయస్థానం ఆదేశాలతోటి విచారణ జరుగుతోంది. పరకామణి చోరీ కేసు కూడా హైకోర్టు ఆదేశాలతోటి విచారణ జరుగుతుంది. ఈ సమయంలో మా పరువుకి భంగం వాటిల్లేలాగా మీడియాలో కథనాల్ని ప్రసారం చేస్తున్నారు, వాటిని నియంత్రించండి అంటూ వైవి సుబ్బారెడ్డి కోర్టు మెట్లు ఎక్కడ ఎలా చూడాలి?
ఇప్పుడు వాళ్ళతో ఎలా ఉంటుందంటే అండి, మేము దొంగతనం చేస్తాం, మేము అపచారం చేస్తాం, వ్యవహారాన్ని అపభ్రంశం చేస్తాం, ప్రతిష్టకు భంగం కలిగిస్తాం, మీరేం మాట్లాడొద్దు, ఇది వాళ్ళ వ్యవహారం. మీరు గుర్తుందో లేదో, వివేకానంద రెడ్డి గారిని చంపేసిన తర్వాత వీళ్ళే చంపేశారు. చంపేసి ఎవరు మాట్లాడకూడదని గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. పెద్ద ఆర్డర్ ఇవ్వడం కూడా తప్పే కదా. అట్లా జరిగింది అక్కడ. వాళ్ళు మాత్రం పేపర్లో చంద్రబాబు నాయుడు గారు చంపేశారని ఇంత పొడుగు కత్తేసి వేయచ్చు. మరి వాళ్ళ మీద వెంటనే శిక్షించాలి కదా కోర్టులు కూడా. ఇలా ఉంటుందండి పరిస్థితి. మనం వాళ్ళు మాట్లాడొద్దంటే మాట్లాడుతూ మానేస్తే ఎవరినో చూపించి భయపెడితే ఎవడో భయపడ్డా ఇక్కడ. ఎందుకు మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడకూడదండి? మీరేమన్నా స్పెషలా, మీకేమైనా జరి ఎంటికలు ఏమైనా ఉన్నాయా, దిగొచ్చారా పైనుంచి? మీరు tirumala తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా, పాలక మండలి చైర్మన్గా పనిచేశారు. మీ హయాంలో నెయ్యి కల్తీ జరిగింది, ప్రసాదాలను కలుషితం చేశారు, భక్తుల మనోభావాలు దెబ్బతీశారు, వాళ్ళ విశ్వాసాలని దెబ్బతీశారు. మీరు 20% 30% లడ్డూలే అయ్యి ఉండొచ్చు, మొత్తం లక్షల లడ్డూలు జరగలేదు. ఈ నెయ్యి ఎంతవరకు వాడారో అంత అదేనా చాలు. వేల వేల లక్షల లడ్డూలు అయ్యి ఏంటండి అది ఎక్కడికక్కడ స్పష్టంగా నీ చిన్నప్పన్న పెద్దప్పన్న ఎవడో ఆడు దొరికాడు, ఎక్కడ ఉన్నవాడిని తీసుకొచ్చి ఎందులో ఉన్నవాడిని దూడకాసుకున్నవాడిని తీసుకొచ్చి అక్కడ పెట్టాడు మీ వాడు. అక్కడి నుంచి నువ్వు పెట్టుకున్నావు, అతని అకౌంట్లో డబ్బులు మనీ ట్రైల్ దొరికింది. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడతారండి వీళ్ళు. కల్తీ నెయ్యి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఆవులు గేదెలు ఈ ప్లాస్టిక్లు అవి తినేస్తాం వల్ల ఇవన్నీ వచ్చేసినాయి అంటారు. ఏంటండి ఇది అసలు? ఎవరిని మభ్య పెడదామని అంటే మీరు చెప్తే ఏం చెప్తే అది నమ్మి వాళ్ళు ఉన్నారు అనుకున్నారా, లేదంటే మీరు చెప్పిన దాన్ని బాకాలూది గుడ్డిగా మిమ్మల్ని సమర్థించి పాపాత్ములు ఉన్నారా?
ఏ విషయంలో మిమ్మల్ని సమర్థించిన ఈ విషయంలో సమర్థించినట్టు కళ్ళు రెండు కాళ్ళు చేతులు పడిపోతాయండి. వేల వేల కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీసిన మీకు మీ పాపానికి నిష్కృతి ఏముంటుంది? ఇంత పాపం చేసి నోరు మూసుకుని ఇంట్లో కూర్చోకుండానే మళ్ళీ వచ్చి కోర్టులు కట్టే వెళ్ళి అసలు మమ్మల్ని పట్టుకోకూడదు ఏంటి స్పెషల్ మీది? ప్రజలు తిరగబడితే తిరగబడి మిమ్మల్ని తన్నక ఇదంతానే. ఒక వ్యవస్థల పట్ల సిస్టమ్ మీద గౌరవంతో ప్రజలు ఈ ఈక్విలిబ్రియం సమతుల్యతని పాడు చేయకుండా ప్రజలు భరిస్తున్నారు, సహిస్తున్నారు. భరించి భరించి సహించి సహించి తిరగబడితే ఏం చేస్తారు మీరు? తప్పు కదా ఇది. పోనీ న్యాయస్థానాలు విడిచిపెట్టారు, న్యాయస్థానాలు వాటి పని వాటిని చేసుకుని రాకుండా మీరు వాళ్ళ మాట అనేవద్దు, వీళ్ళ మాట అనేవద్దు, మమ్మల్ని పట్టుకోవద్దు, వాళ్ళు కూడా కొన్నాళ్ళు పట్టుకోకుండా అని చెప్తున్నారు. చూసారా ఇలాంటి మరి ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని ఏం చేయాలి? కరుడుగట్టిన నేరస్తులు అత్యంత క్రూర స్వభావం ఉన్న వాళ్ళ పట్ల జాలిదయ కనికరం చూపిస్తే విష పురుగులు పాములు కరుస్తాయి, మండ్రగబ్బలు కుడతాయి, ఆ విషం వల్ల ప్రమాదం ప్రాణాలు కానీ తెలిసిన తర్వాత కూడా వాళ్ళు ముద్దెట్టుకోమన్నారు. మరి ఇలాంటివి చాలా ప్రమాదకరం కదా. ఇలాంటి నీతి గౌరులు చెప్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ అంతా. మాట్లాడకూడదా? ఎందుకు మాట్లాడకూడదండి? వాళ్ళు ప్రతి ఏం పరువు ఉందని మీకు పరువు పోవడానికి? ఆల్రెడీ ఎప్పుడో పోయింది, అసలు ఈ రాష్ట్రం పరువే పోయింది మీ దెబ్బతోటి. తెలుగు జాతి తల వంచుకునే పరిస్థితి తీసుకొచ్చారు. తల ఎగరేసి తల ఎత్తుకునే పరిస్థితి నుంచి తల వంచుకుని మేము బానిసలు ఉండరా, బానిసగా నీ బతుకు బండబారిపోవాలా అని పాటకి అర్థం వచ్చేలా చెప్పారు మీరు. తద్దారుణమైన పరిస్థితి తీసుకొచ్చారు. ఇంకో పక్క పరకామణి దేవుడికి వచ్చిన కానుకలు దొంగిలించేస్తారు మీరు. మళ్ళీ దాని గురించి కూడా బయటకు వచ్చి కబుర్లు చెప్తారు. నిన్న కురిసిన వాన చినుకులు ఎన్ని, ఇలాంటివన్నీ మాట్లాడతాడు ఆ కరుణాకర్ రెడ్డి. మీకు మీ బరిదెగింపుకి, మీ పట్టపగ్గాలు లేని మీ వ్యవహారాలకి ఎలాంటి శిక్ష ఉండాలి మీకు? ఓటమైన చేతికారులు ఇచ్చుకుని మోకాళ్ళ మీద కొట్టుకుంటూ తీసుకెళ్తే అప్పుడు దారిలోకి వస్తారు మీరు. అప్పుడు కూడా కోర్టులు అడ్డం పడుతుంది, ఇదంతా మానవ హక్కులకు భంగం అని ఎవరో ఒకరు వెళ్తారు కోర్టుకి. ఇది మీకు ధైర్యం, ధీమా. చట్టాల్లో ఉన్న లొసుగుల్ని, ఆ అవకాశాలని మీరు వాడుకుని మీరు సేఫ్గా ఉన్నారు. చిన్న చిన్న నేరస్తులు, జేబులు కొట్టేసిన వాళ్ళు, వాళ్ళు బుక్ అయిపోతారు, జైల్లో మగ్గుతూ ఉంటారు. కోడికత్తికే సీన్ 5 ఏళ్ళు మగ్గాడు. మీరు బందిపోటు దొంగలు, దండుపాళ్యం బ్యాచ్ మీరు రోడ్డు మీద తిరిగేస్తున్నారు. ఇది పరిస్థితి. దీన్ని మార్చాలంటే ఏం చేయాలి? వీళ్ళని మడదొక్కేయాలి. ఎలా దొక్కేయాలి? మడదొక్కేస్తామంటే మళ్ళీ లేకుండా దొక్కేయాలి. ఎక్కడికక్కడ ఈ అడుగు తీసి అడుగేస్తే కేసు పెట్టి తొక్కేయాలి. మళ్ళీ తల పైకెత్తే మళ్ళీ తొక్కేయాలి. నోరిప్తే గొంతు పిసకాల. అలా చేస్తే తప్ప వీళ్ళు మాట్లాడకుండా ఉండరండి. నోరు మూసుకుని వాళ్ళ అంతరాలు జైల్లో పోవాలి. వాళ్ళు చేసిన తప్పులకి మొత్తం డబ్బు అంతా ప్రభుత్వ ఖజానా దొబ్బేసి వందల కోట్లు దొబ్బాడు సుబ్బారెడ్డి. అదొక కౌరులు చెప్తాడండి నీతి కౌరులు. వైజాగ్లోను పెద్ద స్కామ్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే దొబ్బేసాడు. ఇవాళ పెద్ద మాలలు వేసేసుకుని గడ్డాలు పెంచుకుని బొట్లు పెట్టుకుంటే నువ్వు దేవుడు అయిపోతారా, భక్తులు అయిపోతారు మీరు. ఏటి పరువు పోయింది. ఎక్కువ మాట్లాడితే మొత్తం బొమ్మ తీసుకొస్తాం ఇతలకి. నోరు మూసుకుని వీళ్ళు చట్ట ప్రకారం వెళ్తున్నారు కాబట్టి చట్టాన్ని సహకరించి నిజంగా నువ్వు నిర్దోషమైతే నిరూపించుకో, నువ్వే నిరూపించుకో.
ఎవడు నిరూపించడం, నువ్వు నిర్దోషం నువ్వే నిరూపించుకోవాలి. అంతేగాని మమ్మల్ని ఎవడ అరెస్ట్ చేయకూడదు, కఠినమైన చర్యలు తీసుకోకూడదు, మమ్మల్ని అరెస్ట్ చేయొద్దని చెప్పండి అని సిగ్గు లేకుండా వెళ్ళొద్దు. నువ్వు నిజంగా నిర్దోషమైతే అలాగే వెళ్ళవు. చంద్రబాబు గారు ఏం చేయడు, జైల్లో పోయి కూర్చున్నాడు, ఆయన పోరాటం ఏం చేసుకున్నాడు. నేను ఈ తప్పు చేయలేదు అని చెప్పాడు అంతే, ఒకే మాట మీద. మీరు అలా కాదు కదా, మేము తప్పు చేయలేదు అని చెప్పరు, మీరు మమ్మల్ని పట్టుకోవద్దని చెప్తారు మీరు. <laughs> చూడండి మీరు కావాలితేనే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా నేను అంత డబ్బు దొబ్బలేదండ, కోర్టుకు రాకుండా ఎలాగ తప్పించుకోవాలని చూస్తాడు. డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తాడు, అటు ఇటు పోతాం చూస్తాడు తప్ప నాకు రావడానికి ఎంత ఖర్చు అయిపోద్ది, అంత ఖర్చు అయిపోద్ది, కాలు నొప్పి పోతుంది, ఈ రచనలు పట్టుకున్నా ఇలాంటి మాటలు మాట్లాడతాడు. అంతేగాని నేనేం తప్పు చేయలేదే బాబు, నేను నిర్దోషిని, నన్ను విడుదల చేయండి అని అనరు. వీళ్ళు కూడా అంతే, మేము తప్పు చేయలేదని ఎవడ మాట్లాడ్డా, అడ్డదారులు వంకలు పెడతా ఉంటారు అంతే. ఇది ప్రజలు గమనించారు, వ్యవస్థలు కూడా గమనించాలి. కొన్ని విచక్షణాధికారాలు ఉపయోగించి చెప్పేలావా నోరు మూసి కూర్చో అని చెప్పాలి. అవన్నీ మానేసి వాళ్ళకే అవకాశం ఇస్తుంటే అలాగే చెప్తారు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ జడ్జి గారు ఉండకూడదని చెప్తాడు. మేము ఈ కోర్టుకు రాము, మేము అక్కడ పెట్టండి, వెనుజులాలో పెట్టండి, లేకపోతే మారిషస్లో పెట్టండి అని అడుగుతారు. ఇస్తామా ఛాన్స్? ఇక్కడ నువ్వు ఉండగా నెయ్యిలో కల్తీ జరిగింది, ల్యాబ్ రిపోర్ట్ స్పష్టంగా వచ్చినాయి, నీ హయాంలో జరిగింది, ఆ డబ్బులు దొబ్బారు వాళ్ళ దగ్గర బోలే బాబా, ఆ డైరీలు ఆ భోగతాలన్నీ బయటకు వచ్చినాయి. ఇంకా మేనమేషాలు ఇక్కడ లోపలే దుబ్బే కాయలు. అది వాళ్ళు కలుసు. వాళ్ళ భయం ఏంటంటే వీళ్ళకి ఏమాత్రం పూర్తి ఆధారాలతో పెట్టకపోతే చిన్న సందిత్త సందులు దూరేస్తారు వీళ్ళు బయటికి. దాన్ని వాళ్ళు వాడుకుంటున్నారు. ఆయనకి పరువు ఉంటే పోద్దే, మీకేం పరువు లేదు కాబట్టి పోయేది ఏమి ఉండదు, పర్లేదని చెప్పాలి అంతే.
Thank you.